బులెటిన్లో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్న స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. టేక్ ఆఫ్ అయిన పది నిమిషాలకే సమస్య తలెత్తినట్లుగా తెలుస్తోంది. దీంతో వెంటనే అప్రమత్తమైన సిబ్బంది విమానాన్ని తిరిగి Shamshabad ఎయిర్పోర్టుకు మళ్లించారు. విమానంలో ఎనభై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా సమాచారం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Sunil.
Yes, స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఒక్కసారిగా ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురి కావడం జరిగింది. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్నటువంటి స్పైస్ జెట్ విమానం ఒక్కసారిగా టెక్నికల్ ప్రాబ్లం కావడంతో తిరుపతిలో ల్యాండ్ కావాల్సినటువంటి ఫ్లైట్ ఒక్కసారిగా Shamshabad కి తిరుగు ప్రయాణం కావడం జరిగింది. ప్రస్తుతం Shamshabad ఎయిర్పోర్ట్ లో ప్రశాంతంగా ల్యాండ్ కావడం జరిగింది. అయితే తిరుపతి వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు ఒక్కసారిగా మళ్ళీ తిరుపతి నుంచి మళ్ళీ ఇక్కడికి మధ్య నుంచి Shamshabad కి రావడంతో అటు ప్రయాణికులు తీవ్ర అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తమకు ఫ్లైట్ నుంచి ఇలాంటి ఇలాంటి సమస్య రావడంతో ఒక్కసారిగా ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురి అవుతున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసాం, ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం ప్రమాదంలో దాదాపు రెండు వందల నలభై ఒక్క మంది అర్ధాంతరంగా తనువు చాలించిన నేపథ్యంలో ప్రయాణికులు ఇప్పుడు విమానం ఎక్కాలంటే ఇలాంటి సమస్యల వల్ల తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడైతే స్పైస్ జెట్ విమానం Shamshabad నుంచి తిరుపతి వెళ్తున్నటువంటి ఈ స్పైస్ జెట్ విమానం ఒక్కసారిగా సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రయాణికులు మాత్రం కొంత ఆ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం దీనిపై కొంత వారందరూ కూడా భయాందోళనకు గురైన పరిస్థితి కనబడుతుంది. ఇక టెక్నికల్ సమస్య ఏముంది ఏంటి అన్న దానిపై కూడా పూర్తిగా ప్రయాణికులకు స్పైస్ జెట్ నిర్వాహకులు వివరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. Madhu.
Right, thank you Sunil.